Alpha.
నలభై నిమిషాలు చూపిస్తుంది. నిన్న శర్మ గారిని కలిసావా?
ఆ నాన్న,
తేదీ టైం ఫిక్స్ అయ్యాయి కదా. అరే మా పెళ్లి కూడా వాళ్ళ నాన్నగారే షూట్ చేశారు.
మేము ఆ వీడియోని ఒక ఇరవై ఐదు సార్లు చూసాం. చూసిన తర్వాత డిసైడ్ అయింది ఏంటంటే మాకు అలా ఏం వద్దని. మీరు కూడా ఇప్పుడు ట్రెండ్ కి తగ్గట్టే షూట్ చేస్తుంటారు కదా, అంటే స్లో మోషన్ అలా.
ఏంటిది మా అల్లుడు ఢిల్లీ నుంచి వచ్చాడు.
మా పెళ్ళికి కూడా సినిమాటిక్ గా ఏవైనా చేస్తారు కదా.
వాళ్ళ అమ్మాయికి లేటెస్ట్ ఫ్యాషన్లా ఉండాలంట.
ఇప్పుడు అందరూ కొత్త కొత్త ట్రెండ్స్నే ఫాలో అవుతున్నారు. నేను ఏం చెప్తున్నానంటే నాన్నగారు, మనం కొత్త కెమెరా తీసుకొని ఏదైనా సినిమాటిక్గా చేద్దాం.
బాబు, కెమెరాలు వస్తూ పోతూ ఉంటాయి, కానీ నువ్వు చేసే మంచి పని నిన్ను ముందుకు తీసుకెళ్తుంది. మనం ఎవరింటికైతే ఫోటోలు తీయడానికి వెళ్తున్నామో వాళ్ళు తక్కువైన వాళ్ళేం కాదు, కానీ వాళ్ళ ఫోటోలు వీడియోల బాధ్యత మనకే ఇచ్చారు. బండి పార్క్ చేసి త్వరగా వచ్చేయ్.
ఆ పొలవాళ్ళని కూడా పిలవండి, చాలా పనులున్నాయి. రెండు రెండు ఫోటోగ్రాఫర్, అదిగో అక్కడ కెమెరా ఉంది కదా, అక్కడే మీ సామాన్లన్నీ పెట్టుకోండి.
బాబు, నేను లోపలికి వెళ్తున్నా.
కెమెరా ఎక్కడ పెట్టారు చెప్పు.
కెమెరా ఎక్కడ పెట్టారో చెప్పు.
एक वो कहानी हंसी शाम की, मिलने वाले दो दिलों की घड़ी आई थी। भीड़ में मैं बेखबर उससे जब मिली नजर, दुनियादारी भूल कर लो चला मैं भी उधर।
Let's go let's go let's go ladies.
నాన్న, మనం ఇక్కడ ఫోటోలు వీడియోలు తీయడానికి బుక్ చేసుకున్నప్పుడు అతను కెమెరాతో ఎందుకు ఊగుతున్నాడు?
బాబు, పెళ్లిలో ఎవరైనా ఏదైనా ఊరికే చేయరు, ఇంకా ఏ ఛాన్స్ని వదిలిపెట్టరు. అతను ఆ పిల్ల అన్నో తమ్ముడో అయ్యుంటాడు.
తమ్ముడు, ఏ కెమెరా ఇది? ఇది మనల్ని ఇంకా బతకనివ్వదు.
ఏమైందన్నా?
తమ్ముడు, ఒక పని చెయ్యి, ఈ కార్డ్ని కాపీ చేసుకుని మీ నాన్న దగ్గరికి వెళ్ళు.
తనే మన పెళ్లి కూతురు.
అవును, కానీ ఇది మన వీడియో కాదు.
Raj cinematics shot on F X thirty
నాన్న, నేను మీకు చెప్తూనే ఉన్నాను, మనం మన పనిని అప్డేట్ చేసుకోవాలని. లేదంటే మన బండి ఇలా మెల్లగానే సాగుతూ ఉంటుంది.
ఫోర్ కేలో కూడా. ఇంటర్నెట్లో ఏదో ఒక చిన్న వీడియో పెట్టగానే బిజినెస్ పెట్టినట్టు కాదు.
ఇప్పుడంతా ఇక్కడే ఉంది. అందరూ ఇంటర్నెట్లో చూస్తారు, చూసిన తర్వాత అదే చెప్తారు.
సినిమాటిక్ గా ఏవైనా చేస్తారు కదా.
మన దగ్గర దానికి సమాధానమే లేదు.
విషయం ఏంటంటే మన పాత కెమెరాని అమ్మేస్తే అదే రేటుకి కొత్త కెమెరా వస్తుంది,
కానీ కెమెరా తీసుకెళ్తే మనకు అదే పేమెంట్ రాదు. ఏదేమైనా పెళ్లిలో బరువుగా ఉన్న కెమెరా ఆకట్టుకుంటుంది.
ఆకట్టుకుంటుంది. మనోజ్ గారు, మా అమ్మాయి శుభంని ఏదైనా కొత్త ట్రెండింగ్ స్టైల్లో చూపించమంది, అది నాకు పంపండి.
అవునవును, సరే అండి.
ఇది మీతో మా రెండో షూట్ కాబట్టి మీరు పేమెంట్ తగ్గిస్తారుగా, అదే డిస్కౌంట్.
ఆహా, రాధేశ్యామ్ కూడా వేరే వాళ్ళని ఫైనలైజ్ చేసుకున్నారట.
శర్మాజీ వాళ్ళ అమ్మాయి ఏమడుగుతుంది?
అది మనం చేయనిది. నాన్న, మేము మీ దగ్గర నుండి అన్నీ నేర్చుకున్నాం. అందుకే మీరలా తగ్గిపోతూ ఉంటే చూడలేకపోతున్నాం. కెమెరా చిన్నదైనంత మాత్రాన మన పని చిన్నది కాదు. ఆలోచనలు తక్కువగా ఉండకూడదు.
అతను అన్నో తమ్ముడో కాదు, అతను ప్రొఫెషనల్. అమ్మాయి తన సొంతంగా అతను పెట్టుకుందట.
నేను ఏం చెప్తున్నానంటే నాన్నగారు, మనం కొత్త కెమెరా తీసుకొని ఏదైనా సినిమాటిక్గా చేద్దాం.
కొన్నిసార్లు మనకన్నా మన తర్వాత తరం వాళ్ళకి ఎక్కువ తెలుస్తుంది.
ఎక్కడున్నారు మీరు? మీ కెమెరా పొద్దున్నే కావాలన్నాగా టైం ల్యాబ్స్లో పెట్టాలి. ఇదేంటి
ఒకసారి చూడండి, మీరు సరిగ్గానే ఆలోచించారు కదా. మనం ఇప్పుడే కెమెరా తీసుకున్నాము.
కెమెరాలు వస్తుంటాయి, పోతూ ఉంటాయి. కానీ మన ఆలోచన చిన్నదిగా ఉంటే మన స్టేటస్ ఎలా పెరుగుతుంది చెప్పు? పొద్దున్నే అమితాబ్కి కెమెరా ఇచ్చాను, దీపక్ దగ్గర ఉన్న ఒకే ఒక కెమెరా. అప్పుడు అనుకున్నాను, శుభం ఈ రోజు జరిగే పెళ్లిని ఈ కెమెరాతో షూట్ చేస్తాడని. పెళ్లి కూతురు రెడీ, ఇప్పుడు సినిమాటిక్గా చేద్దామా?
మీకోసం ఎదురు చూసి చూసి మా అమ్మాయి వేరే వాళ్ళని ఫిక్స్ చేసింది. అతను అడ్వాన్స్ కోసం వస్తాడనుకుంటా.
మేడం? నిర్ణయం మాత్రం మీదే. కానీ మీరు ఆ రోజు నన్నేదో అడిగారు కదా, దానికి సమాధానంగా మీకు చూపించాలనుకుంటున్నాను. ప్లే. మేము రీసెంట్గా ఓ పెళ్లి షూట్ చేశాం. అది చూస్తే మీకేమైనా ఐడియాలు రావచ్చు. వాళ్ళలాగానే మీ పెళ్లి కూడా రాత్రే కాబట్టి మీ ఎంట్రీ కూడా ఇలా దీపపు వెలుగులో ఎందుకు ఉండకూడదు?
कोई तो है खुदा जिसकी रज़ा से हो तुम मेरे जीने की वजह।
ఎప్పుడైతే ఢిల్లీ పెళ్లికొడుకు మీ చేయి పట్టుకుంటాడో అప్పుడు కాలం ఆగిపోయి ప్రతి షాట్ ఎలా ఉండాలంటే ఏదో సినిమా చూస్తున్నట్లు.
कोई तो है खुदा जिसकी रज़ा से हो तुम मेरे जीने की वजह।
మా అమ్మాయి చెప్పినప్పుడు నేను ఎక్కువ పేమెంట్ చేశా అనిపించింది, కానీ శుభం దాన్ని మొత్తం సినిమాటిక్గా చేశాడు. తినండి తినండి. మరి ఇలాగే యూపీలో మనోజ్ తన ఫోటో స్టూడియోలో ఎఫ్ఎక్స్ థర్టీ సినిమా లైన్తో తన సినిమాటిక్ జర్నీని స్టార్ట్ చేశాడు. మరి మీరు ఎప్పుడు మొదలు పెడతారు?